ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 15 అధ్యాయం 15 వచనంలో ఇక మిమ్మల్ని దాసులను పిలవక స్నేహితులను పిలుచుచున్నానని యేసయ్య చెప్పారు. హల్లెలూయా. యేసయ్యకు ఆనాటి లాజరే కాదు, లాజరు కుటుంబమే కాదు, మనము కూడా స్నేహితులమే. మీ దుఃఖం, కష్టం లేదా నిరాశ ఏమైనా అది యేసు ప్రభుకు తెలుసు కాబట్టి ఆయన మీ బాధ నిర్లక్ష్యం చేయరని గుర్తుపెట్టుకోండి. ఆయన మీ దుఃఖంలో పాలు పంచుకుంటారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆయన దేవుడైనప్పటికీ మన బాధను అనుభవించిన సంపూర్ణ మానవుడు. మీ జీవితంలో అత్యంత కష్టమైన సమయాలలో, నష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందులో మీరు ఒంటరిగా ఉండాలని బాధపడకండి. ఎందుకంటే మీ పక్షాన కన్నీళ్లు విడిచి ఆ బాధను జయించగల శక్తిమంతుడైన యేసు ప్రభు ఉన్నారు అని గుర్తించుకోండి. యేసు ప్రభుకు అసాధ్యమైనదంటూ ఏది లేదు. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, భయపడవద్దు దేనికి కూడా. ఆయన ఉన్నాడు, ఆయన బ్రతికిస్తాడు. 4 రోజులైంది కుళ్ళు పట్టిన శవాన్ని జీవంతో నింపిన దేవునికి.